రేవంత్ సర్కార్ పాలనపై విడుదల చేసిన ఛార్జ్ షీట్లో పలు అంశాలను బీఆర్ఎస్ ప్రస్తావించింది. వ్యవసాయం నుంచి శాంతి భద్రతల వరకు అన్నింటిపైన కాంగ్రెస్ వేసిన తప్పటడుగులను వివరించింది. ప్రజలను వంచించిన ప్రభుత్వంగా అభివర్ణించింది. ప్రతికూల దృక్పథంలో పాలన ప్రారంభించారని, ప్రస్తుతం అదే దారిలో వ్యవస్థలను నడిపిస్తుందని బీఆర్ఎస్ తన ఛార్జ్షీట్లో ఆరోపించింది. తెలంగాణ భవన్ సాక్షిగా కాంగ్రెస్ విధానాలను ఎండగట్టింది. ఏడాది పాలన ఎడతెగని వంచన అన్నట్టు మనం ఈడ చూడొచ్చు. ఇక కాంగ్రెస్ పాలనపై బీఆర్ఎస్ ఛార్జ్షీట్, పాలనలో తిట్లు, కొట్లు, ఓట్లు, నోట్లు, 10 ఏళ్ల అభివృద్ధి, 12 నెలల్లో విధ్వంసం, కూనారిల్లిన సంక్షేమం, ముంచుకొస్తున్న సంక్షోభం. విజయోత్సవాలు కాదు, వంచనోత్సవాలు జరపాలి. నిజాలు మాట్లాడినందుకే రేవంత్కు ఫ్రస్ట్రేషన్. కాంగ్రెస్ వస్తే రైతు బంధు అని ఎన్నికల్లో కేసీఆర్ చెప్పినట్టే చేశారు. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, పేదల ఇండ్లు కూల్చిన రాకాసి రాజ్యం. రైతు సంక్షేమానికి రాహుకాలం, వ్యవసాయానికి గ్రహణం. మూసిలో రేవంత్ సర్కార్కు లంక బిందెలు, తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు. ఇక ఏడాది కాలంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేసిన విధ్వంసాలను ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నిన్న తెలంగాణ భవన్లో వాళ్ళైతే దాన్ని ఏది మన ఒక ఛార్జ్షీట్ అయితే ఓపెన్ చేసి ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిర్రు. అంటే ఏడాది పాలన ఎట్లుండే, 10 ఏళ్ళ పాలన ఎట్లుండే, 10 ఏళ్ళు ఎంత అభివృద్ధి చేస్తే ఆ 10 ఏళ్ళ అభివృద్ధిని ఒక ఏడాది లోపలనే మొత్తం కూడా విధ్వంసం చేసిండు. ఇది ఏదో అనుకుంటారు, ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, రాకాశ రాజ్యం అని చెప్తున్నారు. సరే మరి ఒకసారి దాని మీద మాట్లాడుకుందాం. ఇందిరమ్మ రాజ్యం అంటే సరే, ఇందిరమ్మ ఎమర్జెన్సీ అవన్నీ కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇందిరమ్మ కూడా కొంచెం మంచి పనులు చేసింది కదా. ఇందిరమ్మ ఆ రోజు ఇండ్లు లేనటువంటి పేదలు, గుడిసెలు ఉన్నటువంటి పేదలకు ఆ రోజు ఇల్లు కట్టించింది చాలా వరకు. అది మంచి అంశమే, మరి అది తీసుకోవచ్చు కదా. అక్కడ మూసి ఒడ్డుకున్నటువంటి పేదల ఇండ్లు ఎందుకు కూలగొట్టాలి? మూసి ఒడ్డునున్నటువంటి మధ్యతరగతి పేదల ఇండ్లు ఎందుకు కూలగొట్టాలి? కొత్త ఇండ్లు కట్టియాలి కదా. అప్పుడు నువ్వు మేనిఫెస్టోలో ఏం చేసినావు? ఉద్యమకారులకు ఇల్లు కట్టిస్తా అని చెప్పినావు, ఇందిరమ్మ ఇండ్లు. ఉద్యమకారులకు భూములు లేని వాళ్ళకు భూములు ఇస్తామని చెప్పినావు. మరి ఏడాది అవుతుంది, నీ పాలన ఏడవేయింది, నీ ఉద్యమకారులు ఏడవేరు. ఒక ఉద్యమకారునికి ఇందిరమ్మ ఇల్లు కట్టించినావా? ఒక ఉద్యమకారునికి ఒక గుంట భూమి ఇచ్చినావా? ఒక ఉద్యమకారునికి ఏమైనా కేసులు లేకుండా చేసినావా? ఒక ఉద్యమకారునికి ఎక్కడన్నా నువ్వు ఇస్తా అన్నటువంటి 25,000 పెన్షన్ ఇప్పించినావా? ఏం చేసినావా అని ఏడాది పాలన ఏం అర్థమవుతలేదు. ఒక్క అంశం నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి 420 హామీలల్లా ఒక్క హామీనన్నా 100కు 100% నువ్వు చేసినావని ఏమన్నా నీ గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతావా? మనస్ఫూర్తిగా చెప్పగలుగుతావా? నోటి నిండా వస్తుందా నేను చేసిన అంటే చెప్తావు అనుకో, నోటి నిండా ఏదైనా చెప్తావు నువ్వు, కాకపోతే మనస్ఫూర్తిగా చెప్తావా? చెప్పలేవు. 420 హామీల 6 గ్యారంటీల ఒక్కటి కూడా పూర్తి మొత్తంలో ఆయన దాఖలాలు కూడా లేవు. 420 హామీలల్లా ఆ 400 పక్కన పెడితే 20 హామీలు కూడా నెరవేర్చిన దాఖలాలు కూడా లేవు.
ఏ ఊరికి పోదామన్నా మేము రెడీ వస్తాం, మేము వైఆర్టీవీ వస్తాం. మేము ఏ ఊరికి రమ్మన్నా కూడా మేము మైకు మా కెమెరా పట్టుకుని వస్తాం. మా కరెక్టే నువ్వు చేసామంటే చేసినావు, చేయలేదంటే చేయలేదు, చెప్తాం, తిరుగుదాం. మరి ఇప్పుడు మేము వైఆర్టీవీ తరఫున చెప్తే మీరు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిస్తున్నారంటారు, అటు బీజేపీ వాళ్ళు చెప్పిస్తున్నారంటారు కదా. మరి మేము మీ కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు మీ ముఖ్యమంత్రితో పాటు మేము స్వయంగా వస్తాం. మరి ఎక్కడైనా ప్రజలు మీ ప్రభుత్వం పట్ల ఏడాది పాలన పట్ల హర్షిస్తున్నారో లేకపోతే విజయోత్సవాలకు సిద్ధమయ్యారో తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా మీరు? మీ కార్యకర్తలు, మీ నాయకులు, మీ ముఖ్యమంత్రులు, మీ మంత్రులు సిద్ధంగా ఉన్నారా? ఎంతసేపు చూడు ఇక వైఆర్టీవీ చెప్తుందని దాని మీద బురద జాలేటట్టు కామెంట్లు వేస్తారు. మళ్ళీ కామెంట్లు మీరే వేస్తారు, కేసులు కూడా మీరే పెడతారు. ఎంతసేపు మేము ప్రజల కోసం తప్పిస్తున్నాం తప్ప పార్టీలకు తొత్తుగానైతే మేము వ్యవహరిస్తలేం. పార్టీ అంటే ప్రతిపక్షంగా బలంగా ఉన్న పార్టీకి మేము మద్దతు ఇస్తున్నాం తప్ప పార్టీకే బేస్ చేసుకొని మేము ముందటికి వెళ్తలేం. గతంలో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం మేము చేసాం. ఆ రోజు కూడా, ఆ రోజు మీరు కూడా మాకు మద్దతు ఇచ్చారు, మా మద్దతు మేము మీకు ఇచ్చినాం కదా. ఈరోజు మరి మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు అదే మొత్తంలో మమ్మల్ని చూడాలి. కానీ అప్పుడు ఒకటి వైఆర్టీవీ, ఇప్పుడు ఒక వైఆర్టీవీ అని ఎందుకు? అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, ఈరోజు కూడా ప్రతిపక్షంలోనే ఉంటున్నాం. సో మాట్లాడే ముందట, కామెంట్లు పెట్టే ముందట గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా ఇది. ఆ రోజు cm revanth reddy మా జనాలకు మాయమాటలు చెప్పిండని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మేము చెప్పేదేమన్నా అబద్ధమా? మహిళలకు 2500 వస్తలేవనడం అబద్ధమా? లేకపోతే రైతులకు రుణమాఫీ కాలేదనేది అబద్ధమా? రైతు బంధు రాలేదు, రైతులు భరోసా రాలేదని చెప్పడం అబద్ధమా? నిరుద్యోగులు నష్టపోతున్నారని చెప్పడం అబద్ధమా? పోలీస్ బెటాలియన్లు ఇబ్బందులు పడుతున్నారని చెప్పడం అబద్ధమా? విద్యార్థులు ఫుడ్ పాయిజన్లో వాంతింగ్ చేసుకుని హాస్పిటల్లో పోయి చనిపోయారని చెప్పడం అబద్ధమా? ఏమబద్ధం మేము చెప్పింది? ఏమబద్ధం చెప్పినాం? వైఆర్టీ తరఫున ఏమబద్ధం చెప్పినాం? కామెంట్లు పెడుతున్నారు కదా, మొత్తం అబద్ధాలు చెప్తున్నారు, పార్టీకి భజన చేస్తున్నారు అని చెప్తున్నారు కదా. ఏం చెప్పినాం మేము అక్కడ? అంటే సంవత్సర కాలంలో ప్రజలంతా సంతోషంగా ఉన్నా కూడా మేము లేరన్నట్టు చూపెడుతున్నామా? ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలిని మీరు మాట్లాడకండి. మీ గ్రౌండ్ లెవెల్ వర్క్ ఎట్లున్నది, మీ కార్యకర్తల పొజిషన్ ఎట్లున్నదో చూడండి ఫస్ట్. మీ కార్యకర్తలు ఏం మాట్లాడుకుంటున్నారు పార్టీ గురించి అదే ఆలోచించండి. ఆ రోజు కంచెలు తీసేస్తా అన్నాడు, ఈరోజు కంచెలు తీసేసి దానికి ఏది బారికేట్లు అడ్డం పెట్టింది తప్ప జరిగింది ఏం లేదు. అది కదా మేము ప్రశ్నించేది. ప్రజలకు అందుబాటులో ఉంటా అన్నాడు, ప్రజావాణి అని చెప్పిండు. ఈరోజు ప్రజావాణికి ముఖ్యమంత్రి ఏనాడన్నా వేయండా? ఏనాడన్నా కూసున్నాడా?
ఆడ మంత్రులు ఉంటారు అని చెప్పారు, ఒక్క మంత్రి జాడు ఉండడు. ఆడి పోయిన సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయి అని చెప్తారు. ఆడ ఒక్క సమస్య కూడా పరిష్కారమైన దాఖలా లేవు. ఓటీపీ ఇస్తారా అని? ఓటీపీ కావాలా మాకు? మా ప్రజలు ఇబ్బందులు ఉన్నదని మారుమూల ప్రాంతాల నుంచి వందల కిలోమీటర్ల నుంచి ఏదో జరుగుతుందని ప్రజావానికి వస్తే, ప్రజాభవన్ వద్దకు ప్రజావానికి వస్తే అక్కడ ఒక మెసేజ్ పెట్టి మీరు అది చేస్తారా? రసీదు ఉండదా? మీరు మేము ఒక 10 పేజీల ఉన్న 10 పేజీలతో కూడినటువంటి ఒక మేము మీకు అర్జీ ఇస్తే మీరు ఒక రిసిప్ట్ ఇవ్వలేరా? ఒక సమస్య పరిష్కరించడానికి మీకు వందలేళ్ళు పట్టాలనా? ఏడాదిలో కావంటారు కదా మీరు, వందలేళ్ళు పట్టాలనా? మీరే చెప్పారు కదా 100 రోజుల్లో మేము ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేస్తాం, ఏడాది కాలంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇంకా మీకు ఏం లేకుండా, మీ కొద్ది కూడా నైతికత లేకుండా మీ 50,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మీరు 50,000 ఉద్యోగాలు ఎక్కడి నుంచి ఇచ్చిర్రు అనేది. కేవలం 12,000 ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని ఒక ఆయన చెప్తాడు. మళ్ళీ ఒక ఆయన మా మహిళలకు 4500 వస్తాయని నిన్న లైవ్ కాల్లో చెప్తాడు. ఏ మహిళకు వచ్చినాయి అండి 2500 మీరు ఇస్తా ఉన్నాయి అంటే మేము చెప్పేటి అన్ని అబద్ధాలు వైఆర్టీవీని కామెంట్ల రూపంలో బురద జల్లే ప్రయత్నం చేస్తారా మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు? ఎంతసేపు మేము ప్రజల గురించి ఆలోచిస్తాం తప్ప వేరే ఏ ఎజెండా లేదు. ఆ రోజు ప్రతిపక్షమే, ఈ రోజు కూడా ప్రతిపక్షమే.